సంవత్సరంలో ఒక్కసారే వస్తుంది ఈ విశేషమైన పాండవ నిర్జల ఏకాదశి. ఇది ఎంతో మంగళకరమైనది, అన్నింటికన్నా ఎక్కువ పుణ్యాన్ని ఇచ్చేది. నియమనిష్టలతో అవలంబించుట వలన సంవత్సరంలో అన్ని ఏకాదశుల పుణ్య ఫలితాన్ని ఇవ్వగల శక్తి కలది. ఈ విషయాన్ని స్వయంగా వ్యాస మహర్షి చెప్పి ఉన్నారు. నిర్జల ఏకాదశి మనుషుల యొక్క పూర్వపాపకర్మలను దహించి వేస్తుంది, అనంత కోటి పుణ్యాన్ని ఇస్తుంది. ఏ మనిషి అయినా వారు దుష్టులు పాపాత్ములు అయినా సరే విష్ణువును పూర్తి శరణాగతితో అన్నము జలమును త్యాగము చేసి ఆకలి దప్పికలు మరచి ఈ నిర్జల ఏకాదశిని ఆచరించుట వలన వారికి ముక్తి లభిస్తుంది. పుణ్యలోకపు ద్వారాలు తెరుచుకుంటాయి. అంతటి పవిత్ర పుణ్యదినాన ఆ నారాయణుని మనసారా స్మరించి ఏకాదశి వ్రత కథను వినండి. అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది. ఇక్ష్వాకు వంశంలో బలశాలి పరాక్రమవంతుడైన రాజు ఉండేవాడు. అతని పేరే రాజా రుక్మాందుడు. ఆయన భార్య సంధ్య పతివ్రత శిరోమణి, ధర్మనిరత కలది. తల్లి కడుపున రాజా రుక్మాంగదుడికి ఒక పుత్రుడు జన్మిస్తాడు. అతని పేరే ధర్మాంగదుడు. అతని తండ్రి అడుగుజాడలలో నడుస్తూ వినయ విధేయతలలో ఏమాత్రం తీసిపోని బుద్ధిశీలుడు. రాజా రుక్మాంగదుడి కీర్తి భూలోకంలోనే కాదు, స్వర్గలోకం పాతాళలోకంలో కూడా విస్తరించి ఉన్నది. ఆ రాజు తన నగరంలో ఎంతో అందమైన ఉద్యానవనాన్ని ఏర్పాటు చేశాడు. ఆ వనం రంగురంగుల సుగంధ పుష్పాలతో అలంకరించి ఉన్నది. ఆ వనంలో పక్షుల కిలకిల రావాలు ప్రతిధ్వనిస్తూ ఉండేవి. ఈ వనం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడికి భూలోకవాసులే కాదు, స్వర్గంలోని దేవీ దేవతలు కూడా విహారానికి వస్తూ ఉండేవారు. అలాగే ఒకరోజు ఒక అప్సరస స్వర్గలోకం నుండి ఈ ఉద్యానవనానికి విహరించటానికి వస్తుంది. అలా విహరిస్తూ ఉండగా ఒక ముళ్ళు గుచ్చుకుంటుంది. అలా గుచ్చుకోవటం వలన ఆమె పుణ్యం క్షీణించి శక్తిహీనురాలవుతుంది. అందువలన ఆమె స్వర్గానికి వెళ్ళలేకపోతుంది. తన దౌర్భాగ్యానికి విలపిస్తూ ఆ రోజు రాత్రి అంతా ఉద్యానవనంలోనే ఉంటుంది. రాత్రి గడుస్తుంది. తెల్లవారుతూనే ఆ ఉద్యానవన తోటమాలికి ఒక అందమైన సుందర యువతి కనిపిస్తుంది. ఆ దేవతా స్త్రీని చూడగానే వెంటనే ఆ సమాచారాన్ని ఆ మాలి రాజుగారికి తెలియజేస్తాడు. వెంటనే రాజు అక్కడికి వస్తాడు. ఆ దేవతా స్త్రీ ఎంతో విచారంగా ఉంటుంది. వెంటనే రాజు ఆ స్త్రీతో, దేవి, మీరు స్వర్గలోక అప్సరసలా కనిపిస్తూ ఉన్నారు. మీ ముఖంలో దుఃఖము, బాధ స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు దయచేసి నాకు చెప్పండి, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను? రాజుగారి మాటలు విన్న ఆ అప్సరస, ఓ రాజా, మీ ఉద్యానవనాన్ని వీక్షించాలని స్వర్గం నుంచి ఇచ్చటికి వేంచేశాను. దురదృష్టవశాత్తు నా కాలికి ఒక ముళ్ళు గుచ్చుకున్నది. దాని వలన నా పుణ్యం క్షీణించింది. నేను తిరిగి స్వర్గానికి వెళ్ళలేకపోతున్నాను. మీరు నిజంగా నాకు సహాయం చెయ్యాలి అనుకుంటే ఇలా చెయ్యండి. ఎవరైతే నిన్న నిర్జలా ఏకాదశి వ్రతమును ఆచరించారో వారు వారి వ్రతఫలాన్ని నాకు అర్పించినచో ఆ పుణ్యఫల ప్రభావముతో నేను తిరిగి స్వర్గానికి వెళ్ళగలను. ఈ నిర్జలా ఏకాదశిని ఆచరించటం వలన ఈ సంవత్సరంలో అన్ని ఏకాదశులు పాటించిన ఫలితం కలుగుతుంది. ఈ నిర్జలా ఏకాదశి వ్రతఫలం ఎంతో శక్తివంతమైనది అని చెప్పగా అది విన్న మహారాజు, ఓ దేవి, నా రాజ్యంలో ఎప్పుడూ ఈ ఏకాదశి వ్రతమును గురించి విననే లేదు. అందువలన అటువంటి వ్యక్తి దొరకటం మీకు అసంభవము అని చెప్పగా ఆ అప్సరస, మహారాజా, సరే, నిన్న ఏకాదశి అని తెలియకపోయినా రోజంతా ఎవరైతే ఆకలి దప్పికలతో జలాన్ని తాగకుండా ఏ పదార్థాన్ని భుజించకుండా ఉంటారో అటువంటి వ్యక్తితో కూడా మీరు ఏకాదశి సంకల్పాన్ని ఇప్పించవచ్చు. నేను ఆ పుణ్యఫలం వలన నా లోకానికి వెళ్ళగలను అని చెప్పగా అది విని రాజు ఆ నగరమంతా దండోరా వేయిస్తాడు. నిన్న రోజంతా అన్న జలాలను త్యాగం చేసిన వ్యక్తి ఎవరైనా ఉంటే వెంటనే రాజదర్బారులోనికి రావాల్సిందిగా వారికి మంచి బహుమతి లభిస్తుంది అని దండోరా వేయిస్తాడు. ఈ దండోరా విన్న ఒక దాసి ఆ వనానికి వస్తుంది. వచ్చి రాజుగారితో, నిన్న నా భర్త నాపై కోపంతో నన్ను దండించేందుకై భోజనమును జలమును ఇవ్వనే లేదు. అందువలన నిన్నటి రోజంతా కఠిన ఉపవాసం చేయవలసి వచ్చినది అని చెప్పగా ఆ దాసితో ఏకాదశి సంకల్పాన్ని చెప్పించి ఆ పుణ్యఫలాన్ని ఆ అప్సరసకి దానం చేయించారు. వెంటనే ఆ అప్సరస ఆ పుణ్యఫలంతో స్వర్గానికి వెళ్ళటానికి శక్తి రాగా ఆ అప్సరస రాజుగారికి ఆ దాసికి కృతజ్ఞతలు చెప్పి స్వర్గలోకానికి వెళ్ళిపోయినది. ఇదంతా చూసిన రాజు సంభ్రమాశ్చర్యాలకు గురి అయ్యాడు. ఈ ఏకాదశి రోజు ఏ నియమాలు పాటించకుండా ఆకలి దప్పికలతో ఉంటేనే ఇంత పుణ్యం వస్తే అన్ని నియమాలు పాటిస్తూ చేసే ఏకాదశి వ్రతం ఎంత పుణ్యాన్ని ఇస్తుందో కదా అని ఆలోచించి ఆ రాజు తన గురువు దగ్గరికి వెళ్ళి ఈ ఏకాదశి గురించి అధిక సమాచారాన్ని తెలుసుకునేందుకు జిజ్ఞాసను చూపిస్తాడు. ఆ గురువుగారి దగ్గర ఏకాదశి వ్రత నియమాలను తెలుసుకొని ఇక ప్రతి సంవత్సరం వచ్చే అన్ని ఏకాదశులకి తను తన కుటుంబం ఏకాదశి వ్రతాన్ని అవలంబించాలని నిర్ణయించుకున్నాడు. నేనే కాదు, నా దేశంలోని ప్రజలు కూడా ఈ వ్రతాన్ని అవలంబించి ఆ పుణ్యఫలాన్ని పొందాలని ఆశించాడు. అదేవిధంగా రాజ్యంలోని ప్రజలందరితో ఈ వ్రతాన్ని ఆచరించేలా ప్రోత్సహించాడు. దీనితో రాజ్యం సుభిక్షంగా ఉండటమే కాక వారిలో భక్తి విశ్వాసాలు పెంపొందాయి.
ఈరోజు వీలైనన్నిసార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని జపించండి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి. అర్జున, జలదానం చేసిన వారికి విశేష ఫలితం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.